Right sir, ఇదే విషయంపై రామ్మోహన్ రావు గారు ఎవరైతే ఉన్నారో మనతో మాట్లాడడానికి. రామ్మోహన్ రావు గారు, మీరు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే ఉందో తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి అతనికి ఎలాగా కూడా ఎక్కడ కూడా వారసత్వము రాలేదు, అతనికి అలా లేనే లేదు. ఫస్ట్ నుంచి వెళ్ళి అతను ఒక జర్నలిస్ట్గా ఉండి, దాని తర్వాత ఒక పత్రికా విలేకరిగా ఉండి, దాని తర్వాత ఒక అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు సీఎం అయ్యాడు. ఈ నేపథ్యంలో భవిష్యత్తులో కూడా దేశంలో మన రాజకీయం ఏదైతే వారసత్వ రాజకీయాలకు సంబంధించిన పరంపర ఇలాగే కొనసాగిస్తుందా, లేక పరం ఈ పొల ఇక్కడి నుంచి వెళ్ళి ఆగిపోతుందా? దీంట్లో సక్సెస్ఫుల్ క్యాండిడేట్స్ ఎంతమంది, సక్సెస్ఫుల్ కాని వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి దీని మీద మీరు ఎలా విశ్లేషిస్తారండి?
జమీల్ గారు మనకు మీరు, అట్లాగే తులసిరెడ్డి గారు, గఫూర్ గారు, మన సుధాకర్ రావు సుధాకర్ సుధాకర్ రావు గారు, అట్లాగే వీరారెడ్డి గారు, ఇతర మిత్రులందరూ నమస్కారం. మన ఫోర్ సైడ్ టీవీ ప్రేక్షకులకు కూడా నేను మొదట మీరు ఏమనుకోవద్దు, ముక్కుసూటిగా మాట్లాడతాను.
రామ్మోహన్ గారు, ఒక్క చిన్న ఇంటర్సెప్ట్ చేయాలన్నా నేను మీకు. మనకు ఇప్పుడు ఇంకో ఇంకో మిత్రులు వచ్చారు మనకు డిబేట్లో పాల్గొనడానికి.
సార్ వీరారెడ్డి గారు వచ్చారు, వీరారెడ్డి గారు
మనకు సంబంధించింది వివేక్ రెడ్డి గారు.
వీరారెడ్డి గారు వచ్చారు
వివేక్ రెడ్డి గారు కూడా వచ్చారు. వివేక్ రెడ్డి గారు స్వాగతం అండి ఫోర్ సైజ్ టీవీ కార్యక్రమానికి. రైట్ సార్, రామ్మోహన్ గారు please, sorry sorry for intercept, carry on.
సార్. మీరు మీరు అన్నట్టే నేను కొంచెం ముక్కుసూటి మనిషిని కనుక ఇక్కడ మనకు మీ మీ బ్యానర్ మీరు వేశారు కదా వెనక తంబు తమ్మునేలు, అందులో ముగ్గురు మగవాళ్ళే ఉన్నారు. వారసుడు అంటే మగవాడేనా అని ఇక్కడి నుంచి మొదలు పెడతాను నేను. పెద్ద పెద్ద పిక్చర్ ఇచ్చారు, పెద్ద పెద్ద కాన్వాస్ ఇచ్చారు మాకు, దానిలో ఆర్ట్ వేసుకోవాలి ఒక్కొక్కరు.
Yeah
Tulasi Reddy గారు కూడా చాలా సమన్వయంతో చాలా కరెక్ట్ గా మాట్లాడారు. నేను వారితో ఏకీవిస్తాను, గఫార్ గారితో కూడా.
yes yes
ఎందుకంటే ఇక్కడ వారసత్వం అంటే ఇప్పటికీ దేశంలో వ్యక్తి పూజ ఉన్నది, చెట్టును చేమను అన్ని పూజిస్తాం మనం, వ్యక్తి పూజ ఉన్నది.
yes నావి ఎగ్జాక్ట్లీ
దాంతోపాటు వారసత్వం అంటే మగవాళ్ళేనా అనే ప్రశ్న కూడా మనం వేసుకోవాలంటున్నా.
yes
కొన్నిసార్లు వారసులుగా మగ మగవా మగవాళ్ళు లేకపోతే ఆడవాళ్ళు తీసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు సుప్రియ సూలే ఉన్నది, వారికి మగపిల్లగా లేడు ఆయనకు, కనుక సుప్రియ సూలే వచ్చింది కదా.
yes
ఇవాళ దేశవ్యాప్తంగా రాజు రాహుల్ గాంధీ ఎందుకు మాట్లాడుకుంటున్నాం, ప్రియాంక గాంధీ ఎందుకు మాట్లాడుకుంటున్నాం? సరే అప్పుడేమో మాట్లాడవచ్చు, గఫూర్ గారు అన్నది కరెక్టే. కానీ నేనేమంటున్నానంటే ఇక్కడ కూడా ఈ మూడు ఫోటోల పక్కన ఎవరు వేయాల్సి ఉంది అంటే మనకు షర్మిల గారి ఫోటో వేయాలి, ఇది కవిత గారి ఫోటో వేయాలి. మీరు సుధాకర్ శర్మ గారు మీరేం మనసు తీసుకోకండి, నేను చెప్పేది చెప్తున్నాను.
అవును అవును.
ఎందుకంటే వారసత్వం అంటే మగవాడు అనే ఒక భావన మన నుంచి తీసేసుకోవాలి ఖచ్చితంగా.
yes
ఒకటి. రెండు రెండోది ఏంటంటే వారసత్వం మన పెద్దలందరితో ఏకీవిస్తున్నాడు. వారసత్వం కేవలం ఎంట్రీ ఫీ ఎంట్రీ మాత్రమే. ఎంట్రీ తర్వాత పప్పువా మంచా తేలుతారు. ఇప్పుడు చాలా మందికి పప్పు అని పేర్లు పెట్టిన వాళ్ళు ఇవాళ బ్రహ్మాండంగా మంత్రులు అవుతున్నారు, ఉప ముఖ్యమంత్రులు అవుతున్నారు, లేకుంటే ఇవాళ భారత్ జోడో యాత్రలు లాంటివి చేసి ఇవాళ దేశంలో మోడీకి ధీటైన నాయకుడు అని ఇవాళ రాహుల్ గాంధీ అనిపించుకుంటున్నాడు. ఏంటంటే ఎంట్రీ మాత్రం పనికొస్తుంది. తులసిరెడ్డి గారితో పూర్తి ఏకీపిస్తుంది ఏంటంటే డబ్బు లేకుండా ఈ వారసత్వం కూడా పనిచేయదంటున్నారు. ఇవాళ ప్రకాశం పంతులు గారు అప్పుడు ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి, ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసిండు. ఏమైంది? ఆయన వారసులు లేరా? ఇవాళ వారసులు నాకు చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు. డబ్బు లేకపోతే వట్టిదే కదా. ఆయన పేదరికంతో మగ్గి చచ్చిపోయే ముందు కూడా ఎవరైనా వస్తే మీకు పూల బొకేలు ఎందుకు తెస్తారా, కనీసం అరటి పండ్లు తెస్తే నాలుగు తినేవాళ్ళం కదా అనే పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే వారసత్వ రాజకీయాలు ఇవాళ ఎంత పెద్ద ఎత్తున వచ్చినాయంటే దానిలో ఒక మాట చెప్తాను. ఇవాళ ప్రైవేట్ అంటే మనకు ప్రాంతీయ పార్టీలన్నీ ప్రైవేట్ ఆస్తులుగా మారిపోయినాయి. స్పష్టంగా చెప్పొచ్చు, రాజశేఖర రెడ్డి వారసులు అంటే మనకు షర్మిలను రానియరు, మన జగన్మోహన్ రెడ్డి అంటారు.
Yes
ఇవాళ కేసీఆర్ వారసుడు అంటే ఖచ్చితంగా కొంత ఉండొచ్చు, పదవి ఇవ్వచ్చు, కానీ ఫస్ట్ ముఖ్యమంత్రి అంటే ఎవరంటారు? కేటీఆర్నే అంటున్నారు.
yes
ఇట్లా ఒక్కరు కాదు, చాలా మందిలో మగ నాయకత్వం ఎక్కువైతుంది. ఇప్పుడు అంతే ప్రియాంక గాంధీ ఉన్నది, రాహుల్ గాంధీ ఉన్నాడు. మరి రాహుల్ గాంధీ తర్వాత ప్రియాంక గాంధీ అంటున్నారు, కానీ రాహుల్ గాంధీ కాదు ప్రియాంక గాంధీ ఎందుకంటే మనం అంటే వారసత్వ రాజకీయాల్లో మొట్టమొదటి పురుషాధిక్య సమాజంలో ఉన్నాం కనుక పురుషుల్నే భావిస్తున్నాం. రెండో తర్వాత లేకపోతే ఇట్లా వస్తున్నారు. మీరు చెప్పారు కదా జమీల్ గారు, ఇంకా రెండు మూడు ఉదాహరణలు చెప్తాను నేను. ఉదాహరణకు మన బిజు పట్నాయక్ కొడుకు ఐదు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు, కానీ నైతిక విలువలతో అయ్యాడు.
nine point yes exactly
ఆయన ఓరక ఏ రకంగా చెప్పినాడు. అట్లానే మనకు మా మనకు బాల్ థాకరే కొడుకు ఉద్ధవ్ థాకరే వచ్చిండు పాపం, ఇది ఈ దుర్మార్గ రాజకీయాలు నిలబడలేకపోయాడు, దుర్మార్గ రాజకీయాలు నిలబడలేకపోయాడు.
Uddhav Thackeray
ఆయన ఏదో హిందుత్వం ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, కానీ వాళ్ళ పార్టీ చీలిపోయింది.
yes
అంటే అట్లా చూసుకుంటే దేశవ్యాప్తంగా ఈ రాజకీయ వారసత్వం లేకుండా వచ్చిన నాయకులు లేరంటారా? చాలా మంది ఉన్నారు కదా. వాజ్పేయికి ఏ వారసత్వం ఉన్నది, అద్వానికి ఏ వారసత్వం ఉన్నది, ఇవాళ మోడీకి ఏ వారసత్వం ఉన్నది, Mamata బెనర్జీకి ఏ వారసత్వం ఉన్నది?
A verse yes
అట్లా చూసుకుంటే వంద మంది పేర్లు చెప్తాను నేను. వారసత్వం లేకుండా కూడా, వారసత్వ రాజకీయాలు లేకుండా వాళ్ళు నిలిచి గెలిచిన వాళ్ళు కూడా దేశంలో ఉన్నారు.
yes
ఇది ఇది రెండు ఉన్నాయి. కనుక ఇందులో చివరిగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వారసత్వం మాత్రం ఎంట్రీ మాత్రమే. ఆ తర్వాత వాళ్ళ సమర్థత నిరూపించుకోకపోతే వాళ్ళు పప్పుగా మిగిలిపోతారు, వాళ్ళని ఎవరు ఆదరించరు. ఒకటో రెండు సార్లు గెలుస్తుండొచ్చు, తర్వాత మనకు రూట్కి రుంగానికి రాకుండా వెళ్ళిపోతారు అంటున్నారు. అంతిమంగా ఒక మాట చెప్పి ముగిస్తాను.
yeah
ఇప్పుడు ఇక్కడ జరగాల్సింది ఏంటంటే వారసత్వ రాజకీయాలలో మగవాళ్ళను మాత్రమే పరిగణలోకి తీసుకున్న సమాజం ధోరణి మారాలి. రెండోది వ్యక్తి పూజ మారాలి. వ్యక్తి పూజ ఉండవచ్చు స్పష్టంగా. రాజకీయాల్లో సిద్ధాంతపరమైన ఆ ఆలోచన ఉండాలి తప్ప ఆయన కొడుకు కనుక కొడుకు, ఆయన వారసుడు కనుక వారసుడిని ఆహ్వానిద్దామనే సంస్కృతి ఏదైతే వచ్చిందో, వాడు రాజు కంటే రాజభక్తి, స్వామి కంటే స్వామి భక్తి ఎక్కువైంది. గఫూర్ గారు అన్నది కానీ చాలా కరెక్ట్. ఇవాళ ఒక లోకేష్ పుట్టినరోజు జరుపుతున్నాం అంటే అర్థం చేసుకోవచ్చు కదా మనం ఎంత ఎక్కడున్నాం అనేది. అందుకని దీనికి మొత్తం తెర తెరలేపింది ఎవరంటే ముఖ్యమంత్రి ఎవరు కావాలి, ఉప ముఖ్యమంత్రి ఎవరు కావాలి అని ఉన్నది. ఇవాళ మెగా family నుంచి కూడా ఉన్నది కదా. మనకు గతంలో చిరంజీవి గారు పార్టీ పెట్టారు, కాంగ్రెస్ లో కలిపారు. ఇవాళ పవన్ కళ్యాణ్ కూడా మరి రాజకీయాల్లో వారసత్వం లేకుండా వచ్చినట్టే లెక్క, కానీ ఎంట్రీ మాత్రం చిరంజీవి తమ్ముడుగా వచ్చాడు. స్పష్టంగా చూస్తున్నాం ప్రజారాజ్యం పార్టీ అంటే ఇట్లా వీళ్ళందరినీ గమనిస్తే కేవలం వారసత్వం ఎంట్రీకి పనికి వస్తుంది. వాళ్ళు సమర్థతను బట్టే ప్రజలు ఆదరిస్తారు. ప్రజలు ప్రజల విశ్వసనీయత, ప్రజల ఏదైతే ఆలోచన ఉందో భారతదేశ ప్రజల ఆలోచన ఖచ్చితంగా పార్టీలు ఇన్నిసార్లు ఉన్నా కూడా ప్రతిసారి అవసరమైతే పార్టీలు మారుస్తున్నారు, కొత్త వాళ్ళని ఎన్నుకుంటున్నారు. ఇది జరుగుతుంది. భారత ప్రజాస్వామ్యం మీద అచంచల విశ్వాసం ఉంది నాకు. ఈ వారసత్వ రాజకీయాలు ఎంతో కాలం సాగవు. ఇక వాటికి ముగింపు పలకాల్సిన బాధ్యత మాత్రం మనందరి ప్రజల మీద ఉంది, పార్టీల మీద కూడా ఉంది అంటున్నారు.
ఎస్
పార్టీలు కూడా ఈ ప్రైవేట్ ఆస్తులుగా మారిన తర్వాత, ప్రైవేట్ పార్టీలు అయితే ప్రైవేట్ ఆస్తులుగా మారిన తర్వాత ప్రాంతీయ పార్టీలలో కేవలం వారసత్వ రాజకీయాలు నడిస్తే ఆస్తి బదలాయించినట్టు వాళ్ళు బదలాయిస్తున్నారు. కానీ మీరు అన్నారు కదే ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ ఎంతవరకు వచ్చిండ్రు, లేకపోతే రామ్ విలాస్ పాస్వాన్ కొడుకున్నారు, మన ఉద్యమం మన ఇట్లా చూసుకుంటే చాలా మంది వారసత్వ రాజకీయాల్లో నెగ్గిన వాళ్ళు ఉన్నారు, పోయిన వాళ్ళు ఉన్నారు. కానీ అంతిమంగా ప్రజాస్వామ్యం గెలుస్తుందని నేను అనుకుంటున్నాను.
ఎస్ ఎగ్జాక్ట్లీ, ప్రజాస్వామ్యం గెలుతూనే మనం నమ్మకంతోనే ఇప్పుడు ప్రజాస్వామ్య దేశంలో మనం ఉన్నాము. ఇదే సమయంలో వ్యక్తి పూజకు సంబంధించి.